Bhadradri Kothagudem జిల్లా చుంచుపల్లి మండలం సెయింట్ పీటర్స్ రుద్రంపూర్ చర్చిలో ఘనంగా క్రిస్మస్ వేడుకలు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు, సిపిఐ జిల్లా కార్యదర్శి షాబీర్ పాషా పాల్గొని అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. వాక్యాన్ని జాన్ వెస్లీ అందించారు. ఫాస్ట్ ట్రాక్ చైర్మన్ అనిల్ బాబు ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి.
ఇచ్చాడు నాకు నా కుటుంబానికి. దేవుడు మీకు ఇచ్చాడు ఆయుష్ని, ఆరోగ్యాలను. సార్ చెప్తున్నారు, నీళ్ళ ఆపరేషన్ అయిందా గారు, నేను విజిట్ చేయడానికి వచ్చినప్పుడు క్రిస్మస్కి నేను ఖచ్చితంగా వస్తానని. ఈరోజు వండర్ ఏంటంటే మీరు ఎవరు రాలే.
హేరోదు రాజు దినములలో యేసుక్రీస్తు వారు పుట్టాడు. పుట్టినటువంటి సమయంలో మనం ఇక్కడ ఒక విషయం లూకా సువార్తికుడు స్పెసిఫిక్గా తన తొలుచూరు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రంలో ఆయనకు స్థలం లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండబెట్టాను అని చెప్పబడతాం. సత్రములో దేవుని దయవలన పెద్ద గుడే కట్టుకున్నారు. నేను మొట్టమొదటి వచ్చినప్పుడు ఎంత గుడే, ఇప్పుడు అది ఎట్లుండగానంటే ఇప్పుడు రాకుడు హేరోదు అనబడేటటువంటి వ్యక్తి ఇప్పుడు తన సింహాసనానికి ఒక అడ్డుబండగా వచ్చినటువంటి వాడు ఎవడో ఉంటాడు కాబట్టి వాడిని నేనేం చేయాలంటే సంహరించాలి. కాబట్టి 2 సంవత్సరాలలో పిల్లలందరినీ కూడా సంహరించి ఈ అడ్డు తొలగించుకోవడానికి కొరకు ప్రయత్నం చేయాలి.
శ్రీయేసునామం పరలోక రాజ్యం ప్రపంచమంతట యేసు భజన. ఎక్కువ పెట్టరాదు.
తెలివి ఎందును, ప్రేమ ఎందును మన హృదయములను మనస్సులను కాపాడునుగాక. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మనైన సర్వశక్తి కలిగిన దేవుని దీవెన మనందరికీ కలిగి ఎల్లప్పుడూ తోడై ఉండును గాక. యేసుక్రీస్తు ప్రభువా, నిన్న నేడు నిరంతరం పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని స్తుతించబడుతున్న మా ఆరాధ్య దైవమా, నీకు వందనాలు. ఈ క్రిస్మస్ పండుగ పర్వదినమున ఇదిగో నా తండ్రి, గౌరవనీయులు శాసనసభ్యులు, మాకు అత్యంత ప్రియ నాయకులు సాంబశివరావు గారి సార్ను బట్టి నాయన ఈ నియోజకవర్గమే కాదు అందరూ నా వారే అని భుజం స్కంధముల మీద నాయన వరిస్తున్నటువంటి మంచి పరిపాలన విధానం.
సందర్భంగా అందరికీ క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తూ రుద్రంపూర్ చర్చికి క్రిస్మస్ సందర్భంగా రావాలని మన శాసనసభ్యులు నిన్న హైదరాబాద్లో ప్రోగ్రాం ఉంది. మరి ఈ రోజు కూడా ఉన్న మన ఈ పర్వదినం సందర్భంగా క్రైస్తవ సోదర సోదరీమణులతోని, మత పెద్దలతోని, అందరితోని కలిసి శుభాకాంక్షలు తెలియపరచాలనే ఉద్దేశంతో గత సంవత్సరం వారు రాలేకపోయారు, మన మధ్యలోకి రావడం జరిగింది. మరి ఈ సందర్భంగా మరి క్రీస్తు యొక్క బోధనలు నేటి మన సమాజాన్ని మరింత శాంతి మార్గంగా, ఐక్యత మార్గంగా తీసుకెళ్ళటానికి, విద్వేషపు భావజాలాన్ని ఈ దేశంలో వెదజల్లుతున్న శక్తులకు వ్యతిరేకంగా ప్రజల మధ్య మరింత ఐక్యమత్యాన్ని, సోదర భావాన్ని పెంపొందించడానికి ఉపయోగపడతాయని, ఆ వైపున మన దేశం మరింత శాంతితో, ఐక్యతతో ముందుకు సాగాలని మీ అందరికీ క్రిస్మస్ పర్వదినం సందర్భంగా శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మన చర్చికి సంబంధించి మన శాసనసభ్యులు నిరంతరం ఈ kothagudem నియోజకవర్గంలో అన్ని చర్చిస్లో ఉన్నటువంటి మౌలిక సౌకర్యాల అభివృద్ధిలో వారి వంతు పాత్ర నిర్వహిస్తా ఉన్నారు. మీతో పాటు కూడా అందరం కలిసి ఉంటామని కోరుతూ మీ అందరికీ క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం.
తొలిచూరు కుమారునికి ఎప్పుడైనా ఫస్ట్ బార్న్ అని అంటారు కదమ్మా. ఫస్ట్ బార్న్ అని అంటే వాడు పుట్టక ముందే ఊహించుకొని నాకు కొడుకు పుడతాడు కొడుకు పుడతాడు అని ఆడపిల్ల పుట్టినా కానీ ఏం చేయలేక ఏం చేస్తారంటే కొత్త కొనుక్కొచ్చినాయని ఆమెకే తోలుతారు, వాడు మగోడు కానీ ఆడోడు కానీ. ఇక్కడ ఈ సత్రములో వారికి స్థలము లేనందున అని అన్నాడు. There was no place to him in the inn అని అంటున్నాడు. అంటే సత్రం ఇన్ అని పెడతారు. ఆ సత్రంలో స్థలం లేదు అని అంటాడు. సత్రం ఎవరి దగ్గర మనకు అనవసరం, ఎందుకంటే హిస్టరీ దానికి పోతే చాలా టైం పడుతుంది. అది కింహాం అనేటటువంటి బర్జిల్లై కుమారుంది. అది బర్జిల్లై కుమారుడు గిల్బోవాల ఏమవుతుంది అని అంటే యుద్ధానికి పోయినటువంటి సమయంలో సౌలుతోటి యుద్ధం జరుగుతూ ఉంది. సౌలుతోటి యుద్ధం జరిగేటటువంటి సమయంలో బువ్వ పెట్టేటోడు లేడు. ఒక మాటలో చెప్పాలంటే ఆహారం ఇచ్చేటటువంటి సదుపాయాలు లేవు. అటువంటి సమయంలో ఈ బర్జిల్లై తన యొక్క పరివారంతో వచ్చి ఎవరికి సహాయం చేస్తాడనంటే దావీదునకు ఆహార పదార్థాలు, తనతో ఉన్నటువంటి సైన్యం అంతటి కూడా ఆహారం చదివినటువంటి వాడు. చెరసాల్లో వేయటం జరుగుతుంది. పేతురు చెరసాల్లో వేసినప్పుడు ఏమవుతుందంటే దూత వచ్చి ఏం చేస్తుందంటే చెరసాల తలుపులు తెరిచేసి అతన్ని బయటికి పంపించినప్పుడు ఆయన బయటికి వచ్చేటటువంటి సమయంలో మనం చూసినట్లయితే ఈయన ఈ యొక్క హేరోదు ఏం చేస్తాడనంటే ఆ ప్రభు దూత అతన్ని గద్దించినట్లు చూస్తాం. గద్దించినప్పుడు ఏమైందనంటే అతడు పురుగులు పడి చచ్చినటువంటి వాడుగా ఉన్నాడు అని రాయబడి ఉంటుంది. అంటే అంత క్రూరుడైనటువంటి వాడు ఏ సావు చచ్చిండండి? పురుగులు పడి చచ్చినట్టు చూస్తా ఉన్నాం. ఏ రోజులంతా కూడా ఎటువంటి వాళ్ళు అనేటటువంటిది నేను చివర కంక్లూజన్లో ఇస్తాను. ఎందుకనంటే క్రిస్మస్ పండుగ ఎందుకు జరుపుకుంటున్నాం, what is the purpose of celebrating the Christmas అనేటటువంటి మనం గమనించినట్లయితే ఒక పర్పస్ అనేటటువంటిది మనకు ఉండాలి. ప్రతి పండుగ జరుపుకుంటున్నామని అంటే ఆ పండుగ యొక్క ఆంతర్య అర్థం ఏమిటి, దాన్ని కూర్చున్నటువంటి పర్యవస్థానం ఏమై ఉంటున్నది, which purpose he came to earth అనేటటువంటిది, భూమి మీదకి ఎందుకు వచ్చాడు, వచ్చినటువంటి వాడు దేని కొరకు అనంటే రుణం తీర్చడానికి అని అంటున్నాడు. ఈ పాపాన్ని రుణం తీర్చాలి అని అంటే ఒకటి విస్తరింపజేశాడు మన కొరకు. ఏమిటంటే కృప అనేటటువంటిది విస్తరింపజేశాడు. ఆ కృపని ఎవరు స్పెసిఫిక్గా చెప్పారు అంటే పౌలు గారు 24 గంటలు కృపను గూర్చే చెప్పుకుంటూ పోతాడు. కృప విస్తరింపవలనని అని అంటాడు. అని అంటే కృప విస్తరింపవలనని అని అంటే దేనికి నువ్వు ఎక్కడుంది కృప అని అంటే పాపము ఎక్కడ ఉండెనో కృప అక్కడ ఉండెను అని అంటాడు. పాపం ఎక్కడుంటే కృప అక్కడ ఉందట అని అంటే ఇక అప్పుడు అనుకుంటా ఉంటారు మన వాళ్ళు ఏమనుకుంటారనంటే ఎంత పాపం చేసినా పర్వాలేదు, ఎందుకనంటే కృప ఉన్నది కాబట్టి. ఈ కృప ఉన్నది కాబట్టి మనం ఎంతైనా పాపం చేయవచ్చు అని అనుకుంటారు. అందుకొరకే అట్లన రాదు అని అంటాడు. మళ్ళీ అట్లన రాదు, అట్లన రాదు అని అంటే కృప అనేటటువంటిది ఉన్నది కదా అని పాపం చేసుకుంటూ పోదామనని అనుకోబాకండి అనేటటువంటి అర్థాన్ని ఆయన చూపించినట్లు మనం చూస్తాం. అందుకొరకు.